మా పొట్టేళ్ళ షెడ్ గురించి చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు. మేము ఫస్ట్ ఇవి తెచ్చిన ఒక నాలుగో రోజుకైతే పీపీఆర్ ఇంజెక్షన్ అయితే వేయిస్తున్నాము. ప్రతి ఒక్క పొట్టేళ్ళకి వన్ ఎంఎల్ చొప్పున అయితే అన్ని పొట్టేళ్ళకైతే వేయించేసినాము. టోటల్గా మా పొట్టేళ్ళు అయితే యాభై రెండు ఉన్నాయి. అందులో నాలుగు గొర్రెలు అయితే మిక్స్ అయ్యి వచ్చినాయన్నమాట. మేము ఫస్ట్ చేసిన పని అయితే వ్యాక్సిన్ వేయించడము. తర్వాత ఈ పొట్టేళ్ళు మేము తెచ్చినది ఎక్కడి నుంచి అంటే గౌరీబిదనూరు కర్ణాటక నుంచి అయితే తెచ్చినాము. ఇవి తెచ్చి వస్తానే ఫస్ట్ అయితే వీటికి బెల్లం నీళ్ళు అయితే ఇచ్చినామన్నమాట. అన్ని టబ్బుల్లోకి బెల్లం నీళ్ళు పోస్తానే అవి నీట్గా తాగేసినాయి. ఎందుకంటే చాలా అలసిపోయి వచ్చింటాయి. మన ఇంటికి ఎవరైనా రాగానే ఫస్ట్ మనం జ్యూస్ కాఫీ ఏదో వాటర్ ఇస్తాం కదా, అలాగే వీటికి కూడా అంతేనండి. ఫస్ట్ రాగానే బెల్లం నీళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలి. మనం అంటే వాటిని ఎన్ని గొర్రెలు ఉన్నాయి వాటిని బట్టి మనం క్వాంటిటీ అయితే బెల్లాన్ని పెంచుకొని వాటర్లో కలిపేస్తే నీట్గా తాగేస్తాయి అన్నమాట. ఆ రోజంతా అలాగే వదిలినా పర్లేదు, తాగేస్తాయి. నెక్స్ట్ డే మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని అయితే వేయాలి. ఇంకా మా షెడ్ గురించి అడుగుతున్నారు. షెడ్డు ఎంత సైజు అడుగుతున్నారు, అలాగే ఎంత ఖర్చు అయింది, ఒక ఒక్కొక్క జతకి పొట్టేళ్ళకి ఎంత పెట్టి తెచ్చినారని అడుగుతున్నారు. నేను వాటి గురించి ఒక ఫుల్ వీడియో అయితే మండే తప్పనిసరిగా లెవెన్ ఓ క్లాక్ అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా వీటిలో లాభ నష్టాలు పక్కన పెడదాం, మనకు కూడా తెలీదు, మనము ఇప్పుడే కదా ఇందులోకైతే వచ్చినాము. ఇంకా మేము ఏమేమి ఫీడ్ ఇస్తాము ఏమిటి అనేది కూడా నేను ఫుల్గా ఈ వీడియోలో అయితే చెప్తాను కొంచెం, మా మేము ఇచ్చేది ఏమి ఇస్తాము అనేసి. చాలామంది చాలామంది మంచిగా కం కామెంట్స్ అయితే పెడుతున్నారు, అలా చేయండి ఇలా చేయండి అనేసి. Thank you అండి. ఎందుకంటే మాకు తెలియని విషయాలు కూడా నేను మీ కామెంట్ల ద్వారా తెలుసుకుంటున్నాను. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి ఇంకా మంచి మంచి కామెంట్లు పెట్టండి. మాకు తెలియని విషయాలు మేము చాలా నేర్చుకుంటాం మీ ద్వారా. అలాగే మేము నేర్చుకునేది కూడా ఇంకో మీకు తెలియని వాళ్ళకు షేర్ చేస్తామన్నమాట. మాకు చాలామంది తెలిసిన వాళ్ళే ఉన్నారు, చెప్తూనే ఉంటారు. అలాగే మేము వీటిని తేగానే ఫస్ట్ మేము బెల్లం వాటర్ ఇచ్చిన తర్వాత ఇందులో ఆ రోజు నెక్స్ట్ డే రెండు రోజులు అయితే ఆ రోజే ఒక పిల్ల అయితే దొరికింది. దానికి హెల్త్ బాగలేదు అంటే గమనించాలి మనం, మేత మేస్తున్నాయా లేదా ఏమిటి అనేది చూస్తే ఒక గొర్రెకి అయితే బాగలేదన్నమాట. వాటిని తీసి వెంటనే పక్కన పెట్టేసినాము. ఎందుకంటే ఈ మందలు అయితే కలపకూడదు. ఒకవేళ అలా కలిపినామనుకోండి వాటికున్న డిసీజ్ కూడా దీనిలోకైతే మళ్ళీ వస్తుంది. అందుకని ఇందాక మీరు ఫస్ట్లో చూపించినాను ఒక సింగిల్ గొర్రె ఉంది, అక్కడైతే వేసేసినాము. అన్నీ వాటికి సపరేట్ వేస్తామన్నమాట. వాటర్ కానీ మేత కానీ అన్నీ సపరేట్గానే ఉంటాయి. మళ్ళీ వాటిని తెచ్చి వీటికి వేయకూడదు. ఇంకా ఇప్పుడు మేమైతే ఇది నైట్ వేసిండేది.
గడ్డి వేసినాం కదా, ఆ వదిలేసింది ఏదైతే నేను సైడ్కి నొక్కేస్తున్నాను. కానీ ఇది వేస్ట్ అయితే కాదు. నేను అనుకున్న ఫస్ట్ డే సెకండ్ డే ఇంత ఇంత గడ్డి వేస్ట్ చేస్తే మనం కొనిండేది కదా ఎలా అనుకున్నాను. మళ్ళీ చెప్పినారనమాట, మనం దానా వేసిన తర్వాత అవి ఫుల్ దానాన్ని తినేస్తాయి. తినిన తర్వాత మళ్ళీ అదే గడ్డిని వేస్తే మళ్ళీ నీట్గా తినేస్తాయి అన్నమాట. గడ్డి అయితే ఏం వేస్ట్ కాదు. ఇది చిన్న ఫీడ్ అయితే ఇస్తున్నాము. ఇది ఎంత ఎంత ఇవ్వాలి అనేసి కూడా మనము తెలుసుకుందాము. ఇప్పుడు ఒక వారం రోజులు అనుకోండి, ఒక వారం రోజులు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యాభై గొర్రెలకు ఒక పది కేజీలు జొన్నలు వేసినామనుకోండి. జొన్నలు, శనగ చెక్క, అలాగే ఫీడ్, ఈ మూడు రకాలు కలిపి పది నుంచి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పది నుంచి పదహైదు కేజీలు ఒక పూటకి వేసినామనుకోండి. అదే కంటిన్యూ ఒక నాలుగైదు రోజులు చేసి తర్వాత మనం పెంచుకుంటూ పోవాలి. ఒకేసారి పెంచకూడదు, తింటున్నాయి కదా అనేసి వేయకూడదు. ఎందుకంటే అలా వేసినామనుకోండి అరగకపోవచ్చు. ఇవి మేము నాలుగు నెలల పిల్లలైతే తెచ్చినాము. అదే రెండు నెలల పిల్లలైతే జొన్నలైతే తప్పనిసరిగా పిండి చేయాలన్నమాట, దబ్బ చేయాలి. అలాగే వేస్తే అరగదు. అలాగే శనగ చెక్క కూడా అంతే, పెద్ద పెద్ద చెక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా మనమైతే చిన్నగా ముక్కలు చేసుకోవాలి. నాకు కమెంట్లో కూడా చెప్పినారు, కానీ మేము ముందుగానే ఎండేసి ఎండకేసినప్పుడైతే చిన్న చిన్న ముక్కలు చేసినాము. అవి తినేటప్పుడు కూడా ఎంత బాగా సౌండ్ చేస్తూ ఉంటాయో. ఇవి నాలుగు నెలల పిల్లలు కాబట్టి మనం జొన్నలు డైరెక్ట్గా వేయచ్చు, ముక్కలు చేయాల్సిన పని అయితే ఉండదు. శనగచెక్క మాత్రం ముక్కలు చేసుకోవాలి, ఎందుకంటే మనం పశువులకైతే నీళ్ళలో నానబెట్టి వేస్తాము, అది కొద్దిసేపు తర్వాత లిక్విడ్గా ఫామ్ అవుతుంది కాబట్టి. ఇవి డైరెక్ట్ మనం ముక్కలు వేస్తున్నాం కాబట్టి అవి నమిలితే నమలచ్చు, లేదా ఒకవేళ పొరపాటున మింగేయచ్చు, అప్పుడు అరగకపోవచ్చు. కనుక మనం చిన్న చిన్న పీసులు చేసి చెక్క, శనగ చెక్క కూడా ఈజీగా అయితే వాటికి జీర్ణం అవుతుంది. ఇంకా నీళ్ళు మేము ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాము, ఎందుకంటే వాటిలో పిచ్చుకలు పెట్టింటాయి. ఎందుకంటే మేము చేసిన మిస్టేక్ ఏమంటే డౌన్కి పెట్టించినాము, అందుకే ఇంకా మళ్ళీ ఇప్పుడైతే హైట్ చేపించాలి అనుకుంటున్నాము. ఇంక ఇది డౌన్కి పెట్టడం వల్ల అవి మేత మేసి వెనక్కి తిరుక్కొని అలాగే పిచ్చుకలు పెట్టేస్తాయి. ఇంకా ఎప్పటికప్పుడు నీళ్ళు మనం క్లీన్ చేసి పెట్టడమే బెస్ట్ అన్నమాట. ఇంకా మేము పైప్ లైన్ కూడా అయితే ఇచ్చేసినాము. ఈ వీడియోలో చూ ఉందో లేదో నాకు కూడా తె ఇచ్చిన ఇవ్వలేదు, ఈ వీడియోలో చూపిస్తాను పైప్ లైన్ ఇచ్చినామా లేదా అనేసి. ఇప్పుడైతే నీళ్ళు తెచ్చి పోస్తున్నాము. అవి తింటాయి హాయిగా, ఎక్కడివక్కడ తాగేస్తాయి. నేను ఒక వీడియోలో చూసినాను, వాళ్ళు ప్రతి గొర్రెను కట్టేసినారనమాట. అలా కట్టి మేపడం ఎందుకు, అది దానికి ఫ్రీడమ్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అవి ఎక్కడికి వెళ్ళి అక్కడ మేస్తాయి, ఎక్కడంటే అక్కడ వాటర్ తాగుతాయి కాబట్టి ఒకే చోట కట్టేసి మేపడం చాలా మంచి పద్ధతి కాదు అనిపిస్తుంది పొట్టేళ్ళను మాత్రం. అలాగా ఒక గోండ్లోకి వేసి ఫ్రీగా వదిలేస్తే అవి ఎంత కావాలో అంత తింటాయి, నీళ్లు తాగుతాయి, వెళ్ళి పడుకుంటాయి అన్నమాట నెమరు వేస్తూ. నాకైతే వాళ్ళు చేసిన పద్ధతి నాకు నచ్చలేదన్నమాట.
అంటే వేరే వాళ్ళ వీడియో నేను చూసినాను, వాళ్ళు సజెషన్ ఇచ్చినారు ఇలా కట్టేసి మేపండి అని. అది గొర్రెలకు యూజ్ కాదు కట్టేసి మేపడం అనేది. వాటిని ఫ్రీగా వదిలేస్తేనే ఎంత మేత తింటాయో అంతే తిని నీళ్ళు తాగుతాయి. ఎక్కడ.